G T V ప్రేక్షకులకి నమస్తే, నేను స్వప్న. ఎటు చూసినా టెన్షన్ టెన్షన్. ఇటు ప్రజలకి ఏ నాయకుడు గెలుస్తాడా అని, అటు అభ్యర్థులకి ప్రజలు ఎవరికి ఓట్లేసి గెలిపిస్తారా అని. పురపోరులో కారు దూసుకుపోతుందా, కమలం వికసిస్తుందా, హస్తం అభయమిస్తుందా అనేది కొద్ది రోజుల్లో తేలనుంది. మరి ఏ పార్టీని విజయం వరించబోతుంది, ఏ ఇతర పార్టీలు ప్రత్యర్థులుగా మారి ప్రజల వెంట నిలబడి గెలిచిన పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలయ్యే దిశగా పోరాడబోతున్నారు అనేది కొన్ని రోజుల్లోనే తేలనుంది. సో తూర్పు నియోజకవర్గంలో BRS తరపు నుండి Nannapuneni narender, Congress నుండి Konda Surekha, మరి బీజేపీ తరపు నుండి Errabelli Pradeep Rao గారు బరిలో ఉన్నారు. మరి ఎవరిని విజయం వరించబోతుంది అనేది ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు పది సంవత్సరాల కాంచి తెలంగాణ వచ్చింది సార్, బంగారు తెలంగాణ అని చెప్పి అన్నారు, కానీ ఇంత మాత్రం ఏం జరగలే ఇక్కడ. ఇక వాళ్ళ ఏరియాలో ఎక్కడున్నారో వాళ్ళ కంక్షన్లో వాళ్ళే అభివృద్ధి చేసుకొని ఉన్నారు, కానీ మనకు ఇటు తూర్పులో మాత్రం ఏం చేయలేకపోయినారు. ఒక వార్డు నంబర్ చేయలేదు, కార్పొరేటర్లు కూడా చేయలేదు, ఎమ్మెల్యేలు కూడా ఏం చేయలేదు, మొత్తం భూ కబ్జాలకు ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఈసారి Congress ప్రభుత్వమే గెలుపు, Congress దే ఉన్నది కానీ TRS ది లేదు.
అంటే ఇక్కడ కొంతమంది ఇందాక నేను అక్కడ మాట్లాడేసి వస్తే రచ్చబండ అది ఉంది, ఏమన్నారంటే Nannapuneni narender చాలా అభివృద్ధి చేశాడు, అసలు అంటే ఈ అరవై సంవత్సరాల్లో Congress పార్టీ అసలు ఏమీ చేయలేదు, మళ్ళీ కూడా వచ్చేది గవర్నమెంట్ వచ్చేది కూడా BRS పార్టీ అని అంటున్నారు. సో మీకు అనుభవం ఉన్న వ్యక్తిగా అసలు ఏ పార్టీ వస్తే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు?
Congress ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది, అన్నీ వాళ్ళే అభివృద్ధి. అభివృద్ధి వీళ్ళు ఎందుకు అంటున్నారంటే వీళ్ళు అంతా వాళ్ళోళ్ళు కాబట్టి, వీళ్ళు కబ్జాలు చేసుకున్నారు కాబట్టి ఆయన వెనకేసుకొని వీళ్ళు వస్తారు, వీళ్ళని వెనకేసుకొని నన్ను నరేందర్ వస్తాడు. నరేందర్ మాత్రం ఎలాంటి పరిస్థితిలో రాడు, గెలవడు.
అంటే BRS పార్టీ Shadhi Mubarak అని ప్రతి ఒక్కటి పథకాలు ఇచ్చిండని అన్నారు.
అవి ఇక Shadhi Mubarak అంటే అవి Congress ప్రభుత్వంలో ఇచ్చినాయి, అవి వీళ్ళు ఇచ్చినాయి ఏం లేదు. Congress హయాంలో అన్నీ వచ్చినాయి. అప్పుడు జనాలు తక్కువ ఉండే కాబట్టి అవి పదివేలు వాళ్ళకు వచ్చి రెండు వేల పింఛన్ వచ్చింది. వాళ్ళు చేసినవి ఉన్నాయి, ఆరోగ్యశ్రీ అన్నీ వాళ్ళే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు
గతంలో రెండు వందలే ఇచ్చారు, ఇప్పుడే మేము ఇంత పెంచినాం అంటున్నారు.
ఇప్పుడు పెంచినామంటే ఎందుకు పెంచుతాను, రేట్లన్నీ పెంచుకొని వీళ్ళన్నీ కబ్జాలు చెర్లు గిర్లు అన్నీ వన్ సైడ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులు వాళ్ళే అయిపోయినాయి, పోలీస్ స్టేషన్లు వాళ్ళే అయిపోయినాయి, ఎంఆర్ ఆఫీసు వాళ్ళే అయిపోయినాయి, అన్నీ వాళ్ళే ఉన్నాయి. కాబట్టి వన్ సైడ్ ప్రతిపక్షం లేకపోయారకే వీళ్ళని అడిగే వ్యక్తి ఎవరు లేరు. ఎవరైనా అడిగినా కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు, సార్ కార్యకర్తలని తిట్టినారు అని చెప్పి ఎమ్మెల్యే కార్పొరేటర్ చేసి వాళ్ళని పిఎస్లు ఇచ్చి వాళ్ళని తొక్కిపిచ్చి లోపల వేపిస్తున్నారు, కేసులు ఎఫ్ఆర్ చేపించి. వీళ్ళు ఈ BRS ప్రభుత్వం అది TRS బై BRS అయినా ఇంకా ఎక్కువైపోయినారు వీళ్ళు. TRS లో అయినా కొద్దిగా భయపడేది కానీ ఇప్పుడు BRS అన్న కాంచి మాత్రమైతే అందరు వీళ్ళు ఏకంగా ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళన్నీ కబ్జాలే. Dhalitha Bandhu అన్నారు, ఒకళ్ళకు రాలే. ఇప్పుడు వానికి నాలుగు ఎకరాలు ఉన్ననుకో రాలే, పై ఇరవై గుంటలు ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు. చెక్కులు వచ్చినాయి వీళ్ళే పెట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటారు. డబల్ బెడ్రూమ్లు అన్నారు, వాళ్ళకే ఉన్నాయి, రెండు లక్షలు తీసుకొని ఇస్తున్నారు. బీదోళ్ళకి ఏం లేదు. పది మందిని చేస్తున్నారు, వానికి ఒక్కనికి ఇసుకుంటాను కార్యకర్తలు, బీద కుటుంబంకి ఏం చెందుతలేదు. ఈ కార్యకర్తలు అవి అన్నీ చూసుకుంటా నడుపుతున్నారు. ఏమన్నా అంటే వాళ్ళని లోపడేసి తోపిస్తున్నారు. అట్లా అది తెలంగాణ బంగారు తెలంగాణ అన్నది అది కాదు, ఇది దోసుకున్నాడు బంగారు తెలంగాణ. వాళ్ళ ఇప్పుడు మన కేసీఆర్ గారు ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, కవితమ్మ ఉన్నది, కేటీఆర్ ఉన్నారు. వీళ్ళు మీటింగ్లు పెడతారు, కబ్జాదారులే వీళ్ళు. ఏమైనా వాళ్ళు పర్సంటేజ్ మీద వీళ్ళు నడుతున్నారు అంతే.
అంటే ఈసారి ప్రజలలో మార్పు వచ్చింది, వేరే పార్టీకి ఓట్లేసి గెలిపిస్తారు అంటారా?
గెలిపిస్తారు ఆగ్యం. ఇప్పుడు మూడో తారీఖు తెలిసిపోతుంది, ఎవ్వళ్ళు వచ్చేది తెలుస్తుంది. తొమ్మిదో తారీఖు నాడు మాత్రమైతే ఆల్రెడీ ప్రమాణ స్వీకారం రేవంత్ రెడ్డి చేస్తాడు. హామీగా చెప్తాను, మేము అందరం ఏకగ్రీవంగా అనుకుంటాను, రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు తొమ్మిదో తారీఖు తెలుస్తుంది.
రేవంత్ రెడ్డినే. ఓకే.
వీళ్ళందరూ నాలుగో తారీఖు కథం మొత్తం బోరియా బిస్తర్ చుట్టుకొని పోల్సిందే విదేశాలకు, తూర్పులో.
మరి ప్రజలు ప్రజలు అంటే నోట్లకు కానీ లేదంటే కనుక బిర్యానీ పాటలకు కానీ లొంగుతారు అని అంటున్నారు.
దానికి దొంగలు తీసుకుంటారు తీసుకుంటారు ఇప్పుడు తీసుకుంటారు. సొమ్మ కొంది సోకొంది. ఇప్పుడు కేసీఆర్ ఎట్లా చేస్తాడు, సొమ్ము కొంది సోక కొంది వాళ్ళ కుటుంబంలో నలుగురిని తీసుకొని నడతాడు. మనకి ఏడన్నా ఈడ చేసినట్టుగా తూర్పులో రమ్మని సీఎంకు కేటీఆర్కు ఐదు వందలు ఇచ్చేది ఐదు వేలు ఇచ్చారు, ఐదు వేలు ఇచ్చే పదివేలు ఇచ్చి ఓట్లు తీసుకున్నా కూడా తీసుకున్న మట్టుగా మాత్రమైతే కేసీఆర్కు వేసేది లేదు. అది మాత్రం హామీ నేను ఇస్తాను, నాకు తెలుసు. నేను ఒక వార్డు నంబరు అరవై నాలుగు సంవత్సరాల అనుభవం. నా పింఛను వచ్చింది, రిజెక్ట్ చేసింది.
ఎందుకని?
అంటే మనము ఉన్న సూటిగా చెప్తాం కదా కదా మా వాళ్ళ దాంట్లో
అంటే ఈ ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో కేవలం వాళ్ళ పార్టీలో వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళకే పథకాలు తప్ప.
వాళ్ళకే వాళ్ళకే వస్తాను. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడు కేసీఆర్ ఎట్లా ఫామ్ హౌస్లో పండుకొని అభివృద్ధి చేసుకుంటున్నాడో వీళ్ళు అట్లా ఆయనే చేసిండు దొంగ, మాకు అడిగేటోడు ఎవడు అన్నట్టుగానే పోతుంది. కానీ బీదోళ్ళకు ఉపయోగపడేది ఏం లేదు. Congress హామీ మొత్తం ఈసారి ఎన్నుకున్నారు. కర్ణాటకలో ఎట్లా ఊహించని Congress వచ్చిందో ఈసారి కూడా మనకు Congress ప్రభుత్వం ముందు ఉన్నది. వీళ్ళకు బీజేపీలకు ఐదు నుంచి ఆరు వస్తాయి, ఇదేమో ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు కేసీఆర్కి వస్తాయి.
పిల్లలు ఉన్నారా నాన్న?
నాకున్నారు పిల్లలు, ఒక్క పిల్లగానికి జాబ్ లేదు, పని చేసుకుంటా కూలి చేసుకుంటా ఆటో మెకానిక్గా బతుకుతున్నారు వాళ్ళు.
ఉద్యోగాలు.
ఒక ఉద్యోగం లేదు, ఒక లోన్ లేదు, ఒక మైనార్టీ లేదు. వాళ్ళ తిరిగేటోళ్ళకు ఉన్నది, మాట్లాడేటోళ్ళకు లేదు. ముసలోళ్ళకు కూడా పింఛన్ ఏమెత్తాడు, ఒక నెల పింఛని కేసీఆర్ తింటాడు. ఇప్పుడు వేసే ఒకటి కాంచి ఐదుకి వేసేది, అట్లాది ఒకటి కాంచి ఐదుకి ఎత్తలేడు. ఐదో తారీఖు పదో తారీఖు ఒక నెల పోయినాక ఒక నెలకి ఎత్తే ఆ వ్యక్తి పింఛని లేనోడు ఎట్లా ఆశపడేటోడు ఎట్లా పెద్ద కొడుకు అని చెప్పి అనుకుంటున్నారు. ఆ ఎవరో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు అంటున్నారు, బయట వాళ్ళు అంటలేరు. ఇప్పుడు పార్టీలో భయపడుతున్నారు, కేసీఆర్కు కాక ఓటు వేయకపోతే పింఛని తీసేస్తాం, మహిళా గ్రూప్ వాళ్ళని తీసేస్తామని భయపడిస్తున్నారు. వార్డు నంబర్లు వీళ్ళందరూ కలిసి అది చేసి దౌర్జన్యం చేసి కొట్టిస్తున్నారు. ఎందుకు తిరుగుతాను Congress కండు వేసుకొని నీకు పోతుందిరా అని భయపడిస్తున్నారు ఇక్కడ తూర్పులో.
మరి ప్రజలు ఎందుకు మళ్ళీ తననే కావాలి అని చెప్పేసి ఎందుకు
అని అంటలేరు. అది ఇప్పుడు నేనేమన్నా మీకు, కాకపోతే వాళ్ళ సొత్తుకు ఉన్నోళ్ళు, వాళ్ళ సొమ్ము తిన్నోళ్ళు వాళ్ళని కాపాడుకో.
సొమ్ము తిన్న వాళ్ళు మాత్రమే వెనకాల తిరుగుతున్నారు, ఆయనకి జేజేలు కొడుతున్నారు అంటారు.
అవును, అది హండ్రెడ్కు హండ్రెడ్. ఒక వంద మంది తిరిగేది పది మంది తిరుగుతున్నారంటే, తొంభై మంది పోయినారంటే మనం అర్థం చేసుకోవాలి. అది కబ్జా, వీళ్ళ తిండి పెడతాను, తాపిస్తాను, తినిపిస్తాను కాబట్టి, ఆదుకుంటాను కాబట్టి ఆయనతో తిప్పుతారు. ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు నాకు సహకారం చేస్తే నేను మీ దిక్కు మాట్లాడకపోతే ఆయన దిక్కు మాట్లాడుతానా?
అంతే కదా.
అది Congress ప్రభుత్వం ఇన్ను వాళ్ళ ప్రదీప్రావుకును ఈ Congress కే తగ్గ పోను, అన్ని నరేందర్కి లేదు. ఇప్పుడు ఏమన్నా జీరోలో ఉన్నాడు ఆయన. మనిషికి ఇరవై వేలు ఇచ్చినా కూడా ఒక ఓటుకు గెలవడు. ఎందుకంటే కబ్జాలు చేసిన అన్ని షేర్లు ఉన్నాయి, ప్లాట్లు, భూములు అన్నీ ఉన్నాయి కాబట్టి రాడు. ఆయన ముందట చెప్పమంటే చెప్తాను నేను, నరేందర్ ముందట భయపడ నేను భయపడ నేను ఎవరు
అంతే, ధైర్యంగా ఉండాలి. ఎందుకు భయపడాలి? మన సొమ్ము మనం తింటూ ఉన్నప్పుడు భయపడాలి, ఎందుకు భయపడాలి?
మన పైసలు మనకెత్తాన్నారు పింఛన్, మరి ఎందుకు భయపడతాం? ఎప్పటికీ మనిషి భూమి మీద బతికేటందుకు రాలే.
అవును,
ఇయ్యాలైనా చచ్చేదే, రేపు మావాడు ఉన్నప్పుడు ఒక్కసారే చస్తాడు, ఒక్కసారే పుడతాడు, పదిసార్లు చావాడు, పదిసార్లు పుట్టాడు. న్యాయం కావాలి మనకు, అన్యాయం కాదు.
అంతే.
పైసా తీసుకొని మనం ఎదుటోని చెడగొట్టొద్దు, వాడు ఇస్తే మనం చెడిపోద్దు తీసుకొని. పైసా లేకుండా గెలిపించుకొని గల్లబట్టి పనులు చేపించుకొని అందరికీ అభివృద్ధి జరగాలి, నా ఒక్కరి గురించి కాదు. దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడగలుగుతాను మీ ముందట, లేకపోతే మాట్లాడు. వాళ్ళ అయ్య పిలిచినా కూడా నేను కరెక్ట్ మాట్లాడతా. ఏమన్నా ఇచ్చినా నాకు పింఛన్ వచ్చింది, రిజెక్ట్ చేసిండు మూడు సంవత్సరాలు. నాకన్నా చిన్న వాళ్ళకి వస్తాయి, నాకు వత్తలేదంటే అర్థం చేసుకో, ఏ లోన్లు లేవు ఏం లేవు. కాకపోతే ఇట్లా మాట్లాడేందుకు కదం
నిజాన్ని నిర్భయంగా మాట్లాడితే అన్ని ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కట్ చేసి పడేస్తున్నారు అంటారు. ఈసారి Congress పార్టీ వస్తేనే న్యాయం జరుగుతుంది ప్రజలకి అంటారు.
హండ్రెడ్కు హండ్రెడ్. నా అప్పుడు రూపాయి కిలో బియ్యం ఇచ్చింది, రెండు రూపాయల కిలో ఇచ్చింది Congress టైంలో, డెబ్బై ఐదు రూపాయల పింఛన్ ఇచ్చింది, రెండు వందలు పింఛన్ ఇచ్చింది, అప్పుడు బాగుండే. ఇప్పుడు అటు పదివేలు పింఛన్ ఇచ్చినా కూడా ఇటు పెద్ద రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు రూపాయి వస్తే పది రూపాయలు ఉన్నది, ఇంకా వాడు ఇచ్చేది పదివేలు ఎందుకు? ఇందులో ఒక్క రూపాయి అంటే ఎన్ని స్టేట్లు ఉన్నాయి చూడు, ముప్పై మూడు జిల్లాలు చేసిండు. ఎంత డబ్బు ఒక్కొక్క నెల పింఛని తింటాండు. ఇక అట్లా అది బంగారు తెలంగాణ ఏడా అనిపిస్తుంది చెప్పండి మీరు. అది.
జీటీవీ ప్రేక్షకులకి నమస్తే. స్వరాష్ట్ర ఆవిర్భావం కోసం ఎందరో మహానుభావులు పోరాడి ఆత్మ బలిదానాలు చేసుకుంటే సాధించుకున్న మన తెలంగాణ. ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుడు రేపు పని చేయకుంటే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. వజ్రాయుధం లాంటి ఓటు హక్కును ఓటుకు నోటు అని అమ్ముకోకుండా, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడే నవసమాజ స్థాపన సాధ్యమవుతుంది. గెలిచిన నాయకుడు మనకు సమస్య వచ్చినప్పుడు తీర్చకుంటే ఎందుకు తీర్చరు అని హక్కుగా ప్రశ్నిద్దాం. మన జీవితాలను, మన పిల్లల భవిష్యత్తును మనమే మార్చుకుందాం.
November ముప్పైన జరిగే పోలింగ్లో ప్రతి ఒక్కరం స్వచ్ఛందంగా ఓటు హక్కులో పాల్గొందాం. సరైన నాయకుణ్ణి మాత్రమే ఎన్నుకుందాం. Vote for the right person.